స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని కేంద్ర హోంశాఖ ప్రకటించిన పతకాల జాబితాలో పలువురు తెలంగాణ పోలీసులు చోటు దక్కించుకున్నారు. కట్రావత్ రాజు నాయక్ అనే హెడ్ కానిస్టేబుల్ ప్రతిష్టాత్మక శౌర్య పతకానికి ఎంపికయ్యారు. వికారాబాద్ జిల్లా మక్త వెంకటాపూర్ గ్రామానికి చెందిన రాజు నాయక్ 2006లో పోలీస్ కానిస్టేబుల్గా చేరారు. వనస్థలిపురం, జీడిమెట్ల, కందుకూరు వంటి పలు ప్రాంతాల్లో పనిచేసిన రాజు 2022లో మాదాపూర్ SOT విభాగానికి బదిలీ అయ్యారు. 2023 జనవరి 4న అర్ధరాత్రి రాజేంద్రనగర్కు చెందిన పాత నేరస్తుడు సర్దార్ కరణ్ సింగ్ తన సహచరుడితో కలిసి మద్యం మత్తులో దారిదోపిడీ, ఓ వ్యక్తి హత్య, మరొకరిపై దాడికి పాల్పడ్డాడు. సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా నిందితుడు జగద్గిరిగుట్టలో ఉన్నట్లు గుర్తించిన పోలీసులు కరణ్ సింగ్ను పట్టుకునేందుకు యత్నించారు. ఈ క్రమంలో రాజు నాయక్పై కత్తితో బలంగా దాడి చేసినప్పటికీ నిందితుడు తప్పించుకోకుండా అడ్డుకున్నారు. ఊపిరితిత్తుల్లో కత్తి దిగటంతో 3 సార్లు శస్త్రచికిత్సలు, 6 నెలల పోరాటం తర్వాత ప్రాణాపాయం నుంచి రాజు నాయక్ బయటపడ్డారు. అతడు చూపిన ధైర్య సాహసాలకు గుర్తింపుగా శౌర్య పతకం లభించింది. ప్రస్తుతం సైబరాబాద్లోని కొల్లూరులో హెడ్ కానిస్టేబుల్గా రాజు నాయక్ విధులు నిర్వహిస్తున్నారు.